హాయ్ అండి, welcome to our channel. ఇవాల్టి మన టేస్టీ రెసిపీ వచ్చేసి అరిసెలు తయారీ విధానం అయితే చూపించబోతున్నానండి. చాలా ఈజీగా అరిసెలు అనేసరికి చాలామంది ఏంటంటే భయపడిపోతూ ఉంటారు. అమ్మో పాకం ఎలా పట్టాలి, పిండి ఎంత వేయాలి, ఎలా అనేసి భయపడిపోతూ ఉంటారు. అలా భయం లేకుండా మేమైతే ఎలా చేసామనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను, రండి. ఇక్కడ నేనైతే రెండు కేజీలు అరిసెలు చేద్దాం అన్నట్టుగా నేను రెండు కేజీలు బియ్యం తీసుకోవాలి. కానీ నేను ఒక కేజీ ఎక్స్ట్రా తీసుకున్నానండి. అంటే మూడు కేజీల బియ్యం అన్నమాట ఇవి. మనకేంటంటే పిండి కొంచెం ఎక్కువ ఉన్నా పర్లేదు కానీ తగ్గకూడదు అన్నట్టుగా నేనైతే రెండు కేజీలు చేద్దాం అన్నట్టుగా నేను మూడు కేజీల బియ్యం అయితే నానబెట్టుకున్నానండి. అంటే మనం ఎంతైతే చేయాలనుకుంటున్నామో దానికంటే కూడా ఒక హాఫ్ కేజీ కానీ ఒక కేజీ కానీ ఎక్స్ట్రా వేసుకోండి బియ్యం. ఎందుకంటే మనకు అప్పటికప్పుడు పిండి దొరకదు కదా, అందుకనేసి కొన్ని ఎక్కువ తీసుకునండి. ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత సుమారు ఒక పదిహేను గంటలు నైట్ అంతా నానబెట్టేసుకున్నానండి. నానబెట్టేసుకున్న తర్వాత మర్నాడు శుభ్రంగా కడిగేసి నీళ్ళన్నీ వాడిన తర్వాత మిల్లుకి తీసుకొచ్చి ఇలా పిండి అయితే ఆడిచ్చేసుకున్నానండి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి అరిసెలకి. రేషన్ బియ్యం అయితే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడికి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మొత్తం అంతా పిండి జల్లిచ్చేసుకోండి. జల్లిచ్చేసుకొని గాలి ఆడకుండా బాగా నొక్కి పెట్టేసి మూత పెట్టేసేయండి పిండి మీద. మనం పాకం పట్టే వరకు పిండి అనేది తడిగానే అలాగే ఉండాలి. ఇప్పుడు బెల్లం తీసుకున్నాను. ఈ కుంద వచ్చేసి నాకు కిలో అండి. కింద ఉన్నదేమో హాఫ్ కేజీ అనమాట. అంటే మొత్తం కేజీన్నర కేజీన్నర బెల్లం అండి ఇది. వీటిని ముక్కలుగా కట్ చేసేసుకొని మనం పాకం అయితే పట్టుకుందాం. బెల్లం కూడా చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండే బెల్లం తీసుకోండి. మరి గట్టిగా ఉండేది కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉంటే అరిసెలు సాఫ్ట్గా వస్తాయి అనమాట. గట్టి బెల్లం అయితే అరిసెలు అనేది గట్టిగా అయిపోతాయి. ఇక్కడ పెద్ద గిన్నెలో నేనైతే బెల్లం వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో ఒక గ్లాస్ కానీ గ్లాసున్నర కానీ నీళ్ళు కానీ వేసుకోండి. ఎక్కువ నీళ్ళు పోసేస్తారంటే మనకి ఎక్కువ టైం పడుతుంది అనమాట ఈ పాకం రావడానికి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం వేసుకుంటే ఇలాచీ పొడి వేసుకోండి. అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకోండి. పాకం మరిగేటప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు వెంట వెంటనే మనం గరిటెతో కలుపుకుంటూ నీళ్లు పక్కన పెట్టుకొని మెయిన్ పాకం పట్టడంలోనే ఉంటుందండి. ఇదిగోండి, ఈసారి అయితే రాలేదు. నెక్స్ట్ టైం మళ్ళీ కొంచెం ఉడికిన తర్వాత వేస్తే మనకి పాకం అనేది కొంచెం సాఫ్ట్ ఉండలాగా అవ్వాలండి. మరి గట్టి ఉండైపోయిందంటే అరిసెలు అనేది గట్టిగా అయిపోతాయి. ఇదిగో చూస్తున్నారు కదా, చేత్తో నొక్కితే మనకి జెల్లీగా ఉంది కదా, ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. మళ్ళీ గట్టిగా అయిందంటే అరిసెలు అనేది గట్టిగా అయిపోతాయి, కొరకలేమన్నమాట. అలా అంత గట్టిగా అయిపోతే ఇప్పుడు పాకాన్ని దించేసుకొని ఈ బియ్యం పిండి ఉంది కదండి, ఒకరు వేయిస్తూ ఉండాలి, ఒకరు కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా ఒకరి వల్ల అయితే అవ్వదండి.
ఒకరు.
ఎందుకంటే మళ్ళా మనం పిండి వేసేటప్పుడు ఒకటి ఒకసారి వేసుకొని మళ్ళీ కలిపేసరికి ఉండ అనేది కట్టేస్తుంది అనమాట. అలా మనం కలుపుతూ ఉండాలి నాన్ స్టాప్గా, అంటే ఆపకూడదు అనమాట. ఆపకుండా కలుపుతూనే ఉండాలి, ఉండలు కట్టకూడదు. ఇక్కడైతే అమ్మ కలుపుతుంది, నా కూతురేమో పిండి వేస్తుంది అనమాట.
ఇక్కడ నేను వచ్చేసేసి కొంచెం వీడియో తీస్తూ అంటున్నాను. మా అమ్మ మనవరాలు అనగానే మా అమ్మ అంటుంది త్రీ జనరేషన్స్ అంటుంది అనమాట. అంటే మా అమ్మ, నేను, నా కూతురు అనమాట. ముగ్గురం కలిపి చేస్తున్నాం ఇక్కడ అరిసెలు వచ్చేసి. ఇదిగోండి ఇప్పుడు ఈ టైంలో కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలపండి. ఇలా ఉండాలన్నమాట. మన చెక్క గరిటి, చెక్క గరిటె అంటే మన తెడ్డు ఉంటుంది, దాంతో తిప్పుతారనమాట. ఇంత మరీ లూజ్గా కాదు, అలానే మరీ గట్టిగా కాదండి. ఇదిగోండి ఇలా తయారైపోయిన ఉండని మనం మూత పెట్టేసుకోవాలండి. చలిమిడిలాగా అయిపోద్ది కదా, దీన్ని మూత పెట్టేసుకొని మనకి ఎంతైతే కావాలో అంత తీసుకుంటూ మళ్ళీ మూత పెట్టేసుకోవాలి, లేదంటే పిండి ఆరిపోతుంది అనమాట. ఇలా అరిసెలు కూడా మనకి మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాకుండా ఒత్తుకోండి. ఇక్కడ ప్లెయిన్గా కావాలనుకున్న వాళ్ళు ప్లెయిన్గా వేసుకోవచ్చు. అదే మళ్ళీ మనకు నువ్వులు కావాలనుకున్న వాళ్ళు నువ్వులు కూడా వేసుకోవచ్చు. నువ్వులు కొంతమంది ఏంటంటే అండి, మనం పిండి వేస్తాం కదండి, కలుపుతున్నప్పుడే నువ్వులు కూడా వేసుకొని కలుపుకుంటే మీకు ఆ పిండిలో మిక్స్ అయిపోతాయి అనమాట. నువ్వులన్నీ కూడా అలాగా వేసుకోవచ్చు. లేదంటే ఇప్పుడు మనం కొన్ని నార్మల్గా చేసుకొని, అంటే కొంతమంది నువ్వులు ఇష్టపడరు కదా, వాళ్ళు కొన్ని నార్మల్గా చేసుకొని కొన్ని నువ్వులు వేసుకోండి. ఇక్కడ ఏంటంటే అమ్మ మామూలుగా దాని దాంట్లోనే ఒత్తేస్తుందండి నూనె అంతా కూడా. అంటే మామూలుగా అయితే అరిసెలు ఒత్తేటి వేరే ఉంటాయి, అవి మా దగ్గర లేవు ప్రస్తుతానికైతే. అంటే అమ్మ ఎక్కువ ఒత్తదనమాట. అలాగా కాల్ చేసిన వెంటనే కొద్దిగా నూనె అనేది తీసేసి పక్కన పెట్టేస్తూ ఉంటుంది అనమాట. అవి ఆరిపోతాయి అనమాట. ఎక్కువ ఒత్తేస్తే ఏమవుతుందంటే మరి గట్టిగా అయిపోతాయని అమ్మ అనుకుంటుంది అనమాట. కొంతమంది ఏంటంటే బాగా ఒత్తేస్తారు, అలా కూడా ఒత్తుకోవచ్చు. ఇలా మీకు ఎలా కావాలంటే అలా చేసుకోండి. ఇదిగోండి ఇక్కడైతే మామూలుగా ఉండ చేసేసుకొని నువ్వులు పక్కన గిన్నెలో పెట్టేసుకొని దాంట్లోకి నువ్వులు అద్దేసుకున్నామండి. అద్దేసుకున్న తర్వాత మొత్తం నువ్వులు అంతా కూడా దానిపైన అంటుకుంటాయి అనమాట. మనం ఇంకా అరిసెలు చేసేసుకుని అటు ఇటు కాల్చుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు అయితే తయారైపోయినాయండి.
అరిసెలు.
నార్మల్గా అయితే కిలో బియ్యానికి కిలో బెల్లం అంటారు, కానీ ఏడు వందల గ్రాములు అయితే సరిపోతుందండి. ఎందుకైనా మంచిది మీరు పిండి అయితే ఎక్కువ ఆడిచ్చి పెట్టుకోండి. కొంచెం ఎక్కువ ఉంటే దోశలైనా వేసేసుకోవచ్చు అనమాట. మినపప్పు రుబ్బుకుంటే అందులో వేసేసుకుంటే దోశలు రెడీ అయిపోతాయండి. కొంచెం ఎక్కువ పిండి ఆడించుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక వీడియోతో మళ్ళీ కలిసినప్పుడు వరకు bye bye. Thanks for watching. Bye.